అందరికీ నమస్కారం. Sanatana Dharma Pracharam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. విశేషమైనటువంటి మాఘమాసములో మాఘ పురాణం పద్నాలుగవ అధ్యాయం, దాని యొక్క విశిష్టత, ఆ యొక్క పురాణం యొక్క విశేషాలు మనం తెలుసుకునే ముందు మంచి దైవ ప్రార్థనతో మనం పురాణంలోకి వెళదాం. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వ పాపాలు పోగొట్టి అనేక రకములైనటువంటి పుణ్య ఫలితాలను మనకు కలిగించేటువంటి ఒక విశేషమైనటువంటి మాఘ పురాణములో పద్నాలుగవ అధ్యాయంలో బ్రాహ్మణ స్త్రీ భర్తతో స్వర్గమునకు వెళ్ళుట. ఓ దిలీప మహారాజా, మాఘమాసములో స్నానమాచరించుట వల్ల కలుగు ఫలమును పార్వతికి ఈశ్వరుడు చెప్పినది వింటివి కదా. అటులనే ఒక విప్రకన్య తన భర్తతో ఎటులా విష్ణు సాయుధ్యమును పొందెను వివరింతును, సావధానుడవై ఆలకింపుమని చెప్పని. పూర్వకాలమందు కాశ్మీర దేశమందు కల ఒక గ్రామంలో సుబుద్ధి అను బ్రాహ్మణుడు కలడు. అతడు నాలుగు వేదములు చదివి తాత్పర్య సహితముగా వర్ణించగల పండితుడు. చదువునందెటుల పాండిత్యము కలదో బుద్ధి ఎందును కూడా పేరుకు తగినట్లే పెద్దలను గౌరవించుట, భూతదయ కలిగి అందరినీ మన్నలను పొంది ఉండేటివాడు. అతడు గొప్ప పండితుడగుట వల్ల అనేక మంది ఇతర పండితులు అతని వద్దకు చేరి శిష్యులైరి. ఆ బ్రాహ్మణునకు పది సంవత్సరముల బాలికామణి కలదు. ఆమె పేరు సుశీల. ఆ బాలిక కడు రూపవతి, సుగుణాల రాశి, అందాల భరిణ, లేడి కన్నుల వలె చక్కటి నయనాలు కలది, నిండు చంద్రుని వంటి ముఖము కలది, తొమ్మిది రెక్కలను పోలు నల్లని పొడుగులాంటి తల వెంట్రుకలు కలదు. ఆమె నడిచిన ఎడల హంస నడకను అర్పించుచుండగలదు. అందమైనటువంటి ముఖవర్చస్సు కలిగి ఉంది. కోకిల కంఠము కలది. సుందరాంగి, ముక్కు పండ్ల వరస చూచిన వారికి మరల మరల చూడవలెనను కోరిక పుట్టిచుండేటిది. అటువంటి యొక్క సర్వ లక్షణములు గల తన కుమార్తెను ఎవరికిచ్చి పెండ్లి చేతునాయని తండ్రి సుబుద్ధి ఆలోచించుచుండెను. ఒకనాడు సుమిత్రుడను శిష్యుడొకడు గురువుగారి ఇంట జరుగు దైవ కార్యమునకు పూజాద్రవ్యములను తెచ్చుటకై అడవికి బయలుదేరి వెళ్ళుచుండగా దారిలోనున్న ఉద్యానవనములో సుశీల తన స్నేహితురాండ్రతో బంతులాట ఆడుకొనుచుండెను. ఆ యొక్క బంతి బయటకు పడినందున బంతి తెచ్చుటకు తోట వెలుపలకు సుశీల వచ్చి సుమిత్రుని చూచినది. సుమిత్రుడు కూడా యుక్త వయసులో నున్నాడు. చక్కటి అవయవ సౌందర్య సౌష్ఠవం కలవాడు, విశాలమైన వక్షము కలిగి బంగారు కాంతిగల రూపవంతుడు. అతని అందమును సుశీల చూడగానే నివ్వెరపోయింది. అతనికి అతనిని తదేక దృష్టితో చూచుచూ అతనిని వెంబడించింది. సుమిత్రుడు తన కార్యము కొలది చాలా దూరమేగెను. అలా కొంత దూరమేగుసరికి ఒక కోనేరు కనిపించింది. ఆ కోనేరు నిండా తామర పువ్వులు విరబూసి ఉన్నాయి. తుమ్మెదలు గుంపులుగా ఎగిరి తామర పువ్వులలోని మధువును గ్రోలుచు మత్తెక్కి ఎగురుచున్నవి. అచ్చటనున్న వివిధ ఫలవృక్షాలు పువ్వులతోనూ పండ్లతోనూ నిండి ఉన్నాయి. కోకిలలు అత్యంత మధురమైనటువంటి యొక్క కంఠాలను విప్పి గానము చేయుచున్నవి. మగ నెమళ్ళు ఆడనెమళ్లకు తమ అందాన్ని చూపించుటకు కాబోలు తమ తమ పింఛములను విప్పి నాట్యమాడుచున్నవి. నీటి జంతువులు తామర తూండ్లను తింటూ ఒక్కొక్కప్పుడు పైకెగిరి పడుతూ నీటిలో ఈదుచున్నవి. సుమిత్రుడు దూరము నుండి అలసిపోయి వచ్చినందువలన ఆ చల్లని నీరు గ్రోలి చెట్ల నీడను విశ్రమించి ఉండగా వెనుక నుండి వచ్చినటువంటి సుశీల అతడి ప్రకృతి రమణీయతను చూచి మల్లె, జాజి, సంపెంగ మరియు సువాసన గల పువ్వుల వాసనలకు మన్మథ చేష్టలతో మత్తెక్కినదై చెట్ల క్రింద విశ్రమించియున్న సుమిత్రుని సమీపనకు మెల్లగా వచ్చి నిలబడినది. సుమిత్రుని సౌందర్యమును కనులార చూసి చలించిపోయినది. ఇక తానే సుమిత్రుడని పలకరించినది. ఓ అందగాడ సుమిత్ర, నిన్ను చూచినది మొదలు నా మనస్సు నా స్వాధీనములో లేదు. అందుకే నీ వెనక ఇంత దూరము వచ్చి తిని. ఈ ఏకాంత ప్రదేశమున నన్ను కౌగలించుకొని నాతో కూడుము. నీ వయసు నా వయసు సరిసమానము కదా. ఇద్దరము ఏరి కూర్చున్న జంట వలె ఉన్నాము, చిలకా గోరింకల వలె ఉన్నాము, రతీ మన్మధుల వలె ఉన్నాము. మరి ఏకాంతములో లీనమైపోదాము. చెట్టుపై ఉన్న గువ్వల జంటలను చూడుము, మధువును త్రాగి మత్తెక్కిన ఆ యొక్క తుమ్మెదల జంటల చూడు ఎలాగున్నవో. కాన రమ్ము, నా యవ్వన బింకాన్ని ఆఘ్రాణించుమని చెప్పని ఆ కన్యక వివిధ రకములుగా వక్కాణించుచుండగా, సమయమును జారవిడుకుము, నా సుకుమార లేత శరీరాన్ని సున్నితములైనటువంటి యొక్క నీ చేతులతో స్పర్శ చేయుమని చెప్పని మన్మధుని వలె వచ్చి నన్ను కౌగలించుకొని అనేక విధాల ఆ యొక్క విప్రకుమారుణ్ణి తొందర పెట్టసాగాను. అంతా సుమిత్రుడు నిశ్చేష్టుడై నోట మాట రాక శిలా విగ్రహము వలెను. కొంతసేపైన తర్వాత, బాల, నీ మాటలు చూడ పిచ్చిదాని వలె నున్నావు, నీకైదాన గ్రహము ఆవరించినదాయేమి అనే సందేహము కలుగుతున్నది. అదియుగాక నువ్వు నా గురువు కుమార్తెవు, నేను నీకు అన్ననగుదును, నీవు నాకు చెల్లె వంటి దానవు. నీ మనసును నీవు స్వాధీనము చేసుకోలేని స్థితిలో నున్నావు. నీవెంతటి అందగత్తెవైనావు, హద్దు మీరి ప్రవర్తించుట తగదని అతను చెప్పగా, అదిగాక నీవు విద్యావతివి, పుణ్యవతివి, కాన నీ ప్రయత్నమును మానుకొనుము, నీకు కష్టములు ఎదురవును. వాని వావి వరస లేక మన్మథాగ్నిలో బలి అయి మనమిద్దరము సంభోగించిన ఆ మహాపాతకము సూర్యచంద్రాదులు కూడా తీర్చలేరు. వారు ఉన్నంత వరకు కూడా మనమెన్ని జన్మలెత్తినను ఏ ఏ జన్మలెత్తినను మనలను వెంటాడుతూనే ఉండును. ఆ నరక బాధల నుండి మనమెన్నటికి విముక్తి పొందజాలము. కానా నీ కోరిక నేను అంగీరింప అంగీకరింపజాలను. ఇప్పటికే చాలా ఆలస్యమైనది. ఇల్లు బయలుదేరి నా వెంట వచ్చినటుల గురువర్యులకు తెలిసినచో నిన్ను దండింతురుగాన రమ్ము, ఫలములు కుశలు పుష్పములు మొదలగు పూజాద్రవ్యములను తోడుకొని పోవుదము అని సుమిత్రుడు అనేక విధాల బోధించాడు. అంత నా కన్యయు బంగారం, రత్నం, విద్య, అమృతం తనంత తానే వచ్చినప్పుడు నిరాకరించువాడు మూర్ఖుడు గాని వివేకవంతుడు కాదు. నా నిండు యవ్వనాన్ని, నా శరీరాన్ని సమస్తమును నీకు అర్పించుతున్నదాన నిరాకరించుతున్నావు కదా. సరే, నేనిక ఒంటరిగా నా గృహమునకు పోజాలను. నేనిందే ప్రాణత్యాగమొనర్చుకొందును. నీ వలన ఒక కన్య చనిపోయినదని నలుగురు నిన్ను ఆడిపోసుకొనుచుంటారు. నన్నొంటరిగా ఈ కారడవిలో వదిలి ఇల్లు చేరిన ఎడల నా యొక్క తండ్రి నిన్ను విడుచున నా కుమార్తె ఏదని నిన్ను దండించడా? ఈ పాటికి నా చెలికత్తెలు నీతో అడవికి పోయెనని చెప్పియేయుందురు. మరి కాన నేను కామబాధ భరించలేకున్నాను, నాతో సంభోగింపుము, నన్ను నీ దానను చేసుకోమని పలికాను. సుమిత్రుడు ఆమె దీనాలాపము ఆలకించి సంకట స్థితిలో పడెను. కొంత తడవు ఆలోచించి ఆ బ్రాహ్మణ కన్యతో రతీ క్రీడల త్రేలుడకై నిశ్చయించుకొనెను. శాంకరి, ఈ విధముగా వారిరువురును ఆ తటాక సమీపమందొక ప్రదేశమును శుభ్రము చేసి అందు మెత్తని పత్రములు నానా విధములైనటువంటి యొక్క సువాసనలు వెదజల్లు పుష్పముల పరచి ప్రకృతి సౌందర్యములను చూచి మురిసిపోయి కామతృష్ణ తీర్చుకొని మరికొంతసేపు బంతులాడి గెంతులు వేస్తూ కేకలు వేస్తూ పరుగులిడుచు ఆడుకొనుచున్నారు. వారి కామ వికారములను చూచి పక్షులు సిగ్గుపడి అచ్చోట నుండి ఎగిరిపోయినవి. సాధు జంతువులు మొగములు ముడుచుకొని అచ్చటి నుండి కదిలిపోయినవి. కొలనులోని కాలువలు మెడవంచినట్లు నీళ్లలో వంగిపోయినవి. సూర్యుడు మబ్బు చాటున దాగుకున్నాడు. మాటి మాటికి వారి అన్యోన్య చుంబనాలు చూడలేక మధువు గోలి మత్తెక్కియున్నటువంటి యొక్క తుమ్మెదలు కూడా సిగ్గుపడినవి. ఈ విధంగా వారు ఉల్లాసంగా కొంత తడవు ఉండి సమత్కుశ పుష్పములు నానావిధ ఫలములు సంగ్రహించి ఇంటి ముఖం పట్టి ఇల్లు చేరిరి. సుమిత్రుడు గురువునకు నమస్కరించి తెచ్చినటువంటి పూజాద్రవ్యములు సమర్పించెను. అడవికి పోయి కష్టపడి తెచ్చినటువంటి యొక్క వస్తువులను సంతోషంతో గురువు స్వీకరించి కుమార్తెను చూసి, సుశీల, ఉద్యానవనంలోని చెలులతో బంతులాటలాడి అలసిపోయి ఉన్నావు. పాపము ఎండకు నీ సుకుమార ముఖారవిందము ఎటులా వాలిపోయి ఉన్నదో కదా.
రమ్ము ఈ మధుర పదార్థములను భుజించి కొంత తడవు విశ్రమింపుమని చెప్పని, ఆటలాడుకొనుట వలన నీవు ధరించి ఉడుపులు కూడా నలిగియున్నవి అని కుమార్తెను బుజ్జగించి తినుబండారములను అందించెను. ఆమె లోలోన బెదురు బెదురుతూ పైకు ఏమీ ఎరగని దానివలె నటించెను. మరి కొంతకాలములకు సుశీలను హిమాలయ ప్రాంతవాసియగు బ్రాహ్మణుడొకడు పెండ్లియాడి అత్తవారింటనే ఉండిపోయెను. మరి కొంతకాలమునకు సుశీలను పెండ్లియాడి బ్రాహ్మణుడు పరలోకగతుడయ్యను. భర్త శవంపై పడి సుశీల ఏడ్చుచున్నది. చాలా దుఃఖించెను. నవ యవ్వనవతి సౌందర్యవతి యగు తన కుమార్తెకు అకాల వైధవ్యము కలిగను కదా అని చెప్పని అని గొల్లుమని ఆడదాని వలె తండ్రి కూడా ఏడ్చుచున్నాడు. ఓయి భగవంతుడా, చిన్న వయసునందే ఇంకను సంసార సుఖ సమృద్ధి అనుభవించకనే ఈమెను విధవరాలను చేస్తివి కదా తండ్రి, దీని కాలమెట్లో తీరును? ప్రజలు విధవను చూచిన ఎడల అమంగళకరమని భావింతురే, ఏ శుభకార్యమందును పాల్గొననివ్వరు కదా, దీనికి కర్మనెలా కలిగించితివి అని పరిపరి విధములుగా దుఃఖించుచుండెను. అంతలో ఆ చోటికి ఒక సిద్ధపురుషుడు భిక్షాటనకై వచ్చెను. ఆ సమీపమునందే ఒక మూల ఏడుపులు వినబడుచున్నందున శవమున్న చోటకు వెళ్ళి సుబుద్ధితో, ఆర్య, మీరు దుఃఖించుటకు కారణమేమి? త్వరగా చెప్పుడు అని పలికెను. అంతటా సుబుద్ధి సిద్ధపురుషునితో, స్వామి, ఈ విధంగా దుఃఖం గురించి ఏమని చెప్పుకొందును? మీ తేజస్సు చూచుట వలన కొంత నాకు ఉపశమనం అనేది కలిగినది. ఈ బాలిక నా కుమార్తె. ఆ చనిపోయిన వాడు ఆమె భర్త. వివాహమైన కొలది దినములకే ఇతడు చనిపోయినాడు. మాకు ఈమె తప్ప మరెవ్వరునూ లేరు. చిన్నతనములోనే ఈమెకు కలిగినటువంటి వైధవ్యమును చూడలేక మా హృదయములు బద్దలవుచున్నవి. ఇదియే మా దుఃఖానికి కారణం. ఈమెకి దుస్థితి ఎందుకు కలిగెనో, ఈమె యొక్క పూర్వజన్మం ఎటువంటిదో మీకు తెలిసి ఉన్నా, ఈమె పూర్వజన్మం ఎటువంటిదో మీకు తెలిసి ఉన్నా ఎడల సెలవిండు అని వేడుకొనెను. సిద్ధుడు కొంత తడవు తన దివ్య దృష్టిచే అంతా గ్రహించి, విప్రవర్య, నీ కుమార్తె వెనుకటి జన్మలో క్షత్రియ యువతిగా ఉండేది. ఈమె కామతూరత కలదవుటచే కొంతమంది పరపురుష సంపర్కం కలిగి ఉండి తన భర్త నిద్రలో నుండగా అర్ధరాత్రి నిశా సమయమున కత్తితో పొడిచినందున అతడు విలవిలా తన్నుకొని ప్రాణములు విడిచెను. ఆ యొక్క రక్తపాతము భయానక దృశ్యము చూసి ఆమె భయపడి తాను కూడా ఆ కరవాలముతో పొడుచుకొని చనిపోయినది. అటువంటి ఘోర హత్య చేసి ఈ జన్మలో నీ కుమార్తెగా పుట్టినది. ఆమె చేసియున్నటువంటి దోషం వల్లనే నీ అల్లుడు చనిపోయినాడు. ఆమెకు చుట్టుకున్నటువంటి పాతకముల వల్లనే విధవరాలైనది. అంతటి పాపాత్మురాలు అయినప్పటికీ పుణ్యాత్ములకు మీకు ఎలా జన్మించినదో ఆ వృత్తాంతము గూర్చి వివరించదను వినుము అని చెప్పని ఈ విధంగా చెబుతున్నాడు.
చాలా సంవత్సరాల క్రిందట, అనగా నీ కుమార్తె యొక్క పదునాలుగు జన్మల వెనుక మాఘమాసములో సూర్యభగవానుడు మకర రాశి యందుండగా కొంతమంది బ్రాహ్మణ స్త్రీలలో కలిసి యమునా నదీ తీరమునకు పోయి స్నానము చేసి ఇసుకతో గౌరీదేవి ప్రతిమను చేసి భక్తి శ్రద్ధలతో పూజలు చేయుచుండిరి. ఆ యొక్క బ్రాహ్మణ స్త్రీలు చేసేటువంటి గౌరీదేవి పూజలో నీ కుమార్తెగా పుట్టిన ఈమె కూడా పాల్గొనుట వల్ల ఆ వచ్చినటువంటి యొక్క పుణ్యఫలం చేతని నీ వంశములో నీకు కుమార్తెగా పుట్టినది. అయినా ఏమి, నీ శిష్యునితో రహస్యంగా అడవికి వెళ్ళి తన కామవాంఛ కొరకు అతనితో రమించినది. అందువలననే ఈ వైధవ్యము ఈమెకు కలిగినది. పూర్వజన్మ వలన పవిత్రమైన ఈ పవిత్రమైన నీ ఇంట పుట్టినను ఘోర పాపం చేసి ఉన్నందున తన మొగనిని పోగొట్టుకొని విధవారాలైనది. కనుక పూర్వజన్మలో చేసిన పాపకర్మ ఈ జన్మములో చేసిన పాపకర్మ వలననే నీ కుమార్తెకు అకాల వైధవం అనేది కలిగినది. మరి ఇప్పుడు దుఃఖించిన లాభమే ఉన్నది? కానున్నది కాకమానదు. మనుష్యుడు తాను చేసినటువంటి పాపపుణ్యాల ఫలితం ఎప్పటికైనాను అనుభవించవలసినదే కదా. దేవతలకైనను కష్టములు తప్పవు అని పలికిన సిద్ధుని మాటలకు సుబుద్ధి హరిహరి, నేనెంతటి పాపము మాటలు వినవలసి వచ్చినది. పూర్వజన్మంలో ఈ నా కుమార్తె చేసిన తన భర్తను హత్య చేసి తాను ఆత్మహత్య చేసుకున్నది. సరే, ఈ జన్మలో కూడా కన్యగా ఉండి నాకు కుమారునితో సమానుడు, తనకు సోదరుడు లాంటి వాడని గ్రహించక నా శిష్యునితో కూడినదా? ఆహా, ఎంతటి ఘోరమైనటువంటి యొక్క ఈ క్రియ అని మనసులో విచారించి ఆ సిద్ధుని చూసి, స్వామి, మీ పలుకులు ఆలకించినది మొదలు ఒకవైపు పుత్రికపై కోపము, మరి ఒక వైపు ప్రేమ కలుగుతున్నవి. కాన కుమార్తె పాపము నుండి ఎటుల విముక్తురాలగునో, తిరిగి నా అల్లుడు ఎటుల పునర్జీవితుడగునో మీరు వినిపించవలసినదిగా కోరుతున్నాను అని పలికాను. ఓ సుబుద్ధి, నీ కుమార్తె గురించి నీ వడగకపోయినా తన్నివారణోపాయము నేను వివరింపబోతున్నాను. నేను ఇలా వివరించవలెననేటువంటి యొక్క సంకల్పంతో నేను ఇలా వచ్చాను. ఈ మాఘమాసములో నీ కుమార్తె చేత నదిలో గాని చెరువులో గాని సూర్యోదయం కాగానే స్నానము చేయించి అతడిని ఇసుకతో గౌరీదేవిని చేసి ముత్తైదువులతో కలిసి ధూపదీప నైవేద్యములిచ్చి పూజలు చేయించుము. ఈ విధముగా మాఘమాసమంతయు కూడా నీ కుమార్తె చేత చేయించినటువంటి యొక్క పూజ చేయించిన ఎడల ఆమెకున్నటువంటి పంచ మహాపాపాలన్నీ కూడా తొలగిపోయి ఆమె భర్త కూడా పునర్జీవితుడవుతాడు.
బ్రతుకుతాడని చెప్పగా మాఘశుద్ధ విదియనాడు ముత్తైదవుల పాదములకు పసుపు రాసి నుదుట బొట్టు పెట్టి పూజ చేయవలేను. రెండు క్రొత్త చేటలు తెచ్చి అందుక చేటలో చీర, రవికెల గుడ్డ మరియు పసుపు, కుంకుమ, పండ్లు, తమలపాకులు ఇవన్నీ కూడా ఒక్కలు, దక్షిణ తాంబూలాలు పెట్టి దానిపై రెండవ చేత మూత వేసి ఆ ముత్తైదువునకు సంతుష్టిగా భోజనం పెట్టి సంతోషపెట్టవలేను. ఆ యొక్క విధంగా చేసినటువంటి ఎడల పరపురుష సాంగత్యం వలన కలిగినటువంటి దోషమంతే కూడా నివారణమైపోవును. కొంతమంది పురుషులు ఉదయముననే నదికి పోయి స్నానము చేయవలెనన్న అజిష్టత చూపుతుంటారు. కాన అట్టి వారల భార్యలైనను వారిని ప్రోత్సాహపరచి వారు కూడా నిష్ఠతో మాఘమాస స్నానములు చెయ్యవలెనను చెయ్యవలెనైనా వంశాభివృద్ధికి కానీ కుటుంబ గౌరవానికి కానీ స్త్రీయే ప్రధాన కారకులై ఉన్నారు కాబట్టి కనుక ఈ మాఘమాసమున స్నానము తప్పక స్త్రీ ఆచరించవలెను. మరి ఇట్టి మాఘమాసమంతయు పురాణములు చదివి విశేషమైనటువంటి యొక్క హరికథలు, శివకథలు విని హరినామ కీర్తనలు గాని ఆలకించుచు దాన ధర్మాలు చేసిన ఎడల దానికన్నా ఫలితము మరొక ఏ వ్రతమందును కలగదు. మునిసత్తములు మాఘమాసం యొక్క స్నానాలు చేసి తపస్సు చేసుకున్నచో వారు సిద్ధులగుదురు. మతిలేని వారలచే మాఘమాస స్నానాలు విడువక చేయించిన వారి యొక్క పిచ్చి అంత కుదిరిపోవును. కుష్ఠవ్యాధితో బాధపడుతున్నవారు మాఘస్నానములు చేసిన వారికి రోగ నివృత్తి అగుటయే కాక మంచి పుణ్యాత్ములగుదురు. స్త్రీ గాని పురుషుడు గాని మాఘమాస స్నానములు డాంబికముతో సలుపుదురు. చూచి పోగొట్టుకున్నట్లుగా కాక చిత్తశుద్ధితో స్నానములు చేసి విష్ణు దర్శనము, సూర్య నమస్కారములు, పురాణములు చదువుట, హరినామ సంకీర్తనలు చేయుట మొదలగునవి నిరాడంబరముగా చేయవలేను. మాఘమాస స్నానాలు మరియు చేస్తున్న ఎడల అట్టి వానికి మహాపుణ్యములు సంప్రాప్తించగలవు. అటుల చేసిన చిత్తశుద్ధి లేని శివపూజ లేలరా అనేటువంటి విధానముగా ఈ యొక్క చిత్తము లేనటువంటి యొక్క వారికి మరి ఎంత చెప్పినేను వ్యర్థమవు రీతిగా ఉంటుంది. కాబట్టి విన్నవారికే ఈ యొక్క కథను చెప్పాలి. అటువంటి విన్నవారు వినిన వారి చేత ఈ యొక్క కార్యాలు చేసుకున్నట్టయితే తప్పకుండా ఫలితాలు అనేటివి దక్కుతుంటాయి. ఈ విధంగా ఉపదేశములు పొందినటువంటి సుబుద్ధి తన కుమార్తె చేత మాఘస్నానములు ఆచరింపజేసి దాన పుణ్యములు చేయించగా చనిపోయిన అల్లుడు తిరిగి నిద్ర మేల్కొంచిన వాని వలె లేచి జరిగిన వృత్తాంతమును విని తాను కూడా తన భార్యతో పుణ్యకార్యములను చేసి పాపరహితుడైనాడు. మరి చూశారు కదా ఎటువంటి యొక్క విశేషమైనటువంటి మాఘ పురాణము స్నానము చేత ఎటువంటి యొక్క పాపములు ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోతాయని మరి శాస్త్ర సమ్మతము. కాబట్టి మరి ప్రతి ఒక్కరూ మాఘమాసములు విశేషంగా ప్రాతకాలములో స్నానాలు చేసి నదులు, తటాకాలు, సముద్రము ఇత్యాది ఎక్కడైనా క్షేత్రాలలో స్నానము చేసి అత్యంతమైనటువంటి పవిత్రులు కాగలరు. మరియు మాఘమాసంలో విశేషమైనటువంటి యొక్క దాన ధర్మాలు ఆచరించి పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని మీరు పొందండి. మరి కాబట్టి ఇటువంటి చక్కని పవిత్రమైనటువంటి యొక్క మాఘ పురాణం యొక్క కథను మరి మీరు విన్నారు కాబట్టి మీకు మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ మరి వచ్చేటువంటి వీడియోలో మరొక మాఘ పురాణ గాథను మనం తెలుసుకుందాం. సర్వే జనాః సుఖినో భవంతు.